హలో ఫ్రెండ్స్, నేను రాజీవరావు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు, పెద్ద మనిషిగా పేరున్న వ్యక్తిని సొంత కుటుంబ సభ్యులు చీకొడితే ఎలా ఉంటుంది? అంతకన్నా దరిద్రం మరొకటి ఉండదు కదా. ప్రస్తుతం Mudragada Padmanabham గారి పరిస్థితి అదే. సొంత కుటుంబ సభ్యులే చీకొడుతున్నారు. సొంత కూతురే బయటకు వచ్చి మా నాన్న చేస్తుంది చాలా పెద్ద తప్పు, పవన్ కళ్యాణ్ గారిని అలా దూషించడం కానీ, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకుని ఆయనపై కుట్రలు చేయడం కరెక్టు కాదు అంటూ ఆమె వీడియో వదిలింది. ఇప్పుడు ఆ వీడియో పెద్ద వైరల్ అవుతూ ఉంది. ముఖ్యంగా చూస్తే Mudragada Padmanabham గారిని వైఎస్ఆర్సీపీ పర్ఫెక్ట్గా వాడుకుంటుంది. ముఖ్యంగా ఈయనకు మెగా ఫ్యామిలీ పైన ఒక రకమైన అక్కసు, ఈర్ష్య, కోపం ఉంది. ఎందుకో ఏంటో తెలియదు. చిరంజీవి గారిని టార్గెట్ చేసుకుని రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా ఇలాగే ప్రవర్తన చేశాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి వైఎస్ఆర్సీపీతో కుమ్మక్కై పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకొని సవాళ్ళ మీద సవాళ్ళు విసురుతూ, ముఖ్యంగా మొన్ననే మీ అందరు చూశారు, పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను, రెడ్డిగా మార్చుకుంటానంటూ పెద్ద ఎత్తున శపథం చేశారు. దీనికి పవన్ కళ్యాణ్ గారు పెద్దగా స్పందించలేదు. అప్పటికే చాలామంది దీనిపైన స్పందించారు. ముఖ్యంగా పేరు మార్చుకోవడానికి సిద్ధంగా ఉండండి అంటూ పెద్ద ఎత్తున నా పోటీ వాళ్ళు చాలామంది కౌంటర్లు ఇవ్వడం స్టార్ట్ అయింది. ఇక బయట వాళ్ళు ఇచ్చే కౌంటర్లు వేరు, కానీ సొంత కుటుంబ సభ్యులే బయటకు వచ్చి మా నాన్న ఇలాంటి వాడు, ఇలా చేస్తున్నాడు, చాలా పెద్ద తప్పు అంటూ పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించేందుకు మేము పిఠాపురంలో తిరుగుతాం మా నాన్నకు పోటీగా అంటూ సొంత కూతురు, ఆమె పేరు క్రాంతి బార్లపూడి, ఆమె ఒక వీడియో వదిలింది. ఆ వీడియో ఒకసారి చూద్దాం.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, Mudragada Padmanabham గారి అమ్మాయిని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.
ఆయనను వైఎస్ఆర్సీపీ బలంగా వాడుకుంటుంది. రేపు ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీ Mudragada Padmanabham గారిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతుంది. కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసం మాత్రమే వైఎస్ఆర్సీపీలో చేర్పించుకుంది. ఈ విషయం ఆయనకు అర్థం కాకుండా పవన్ కళ్యాణ్ గారిని పదే పదే టార్గెట్ చేస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతుండటంతో సొంత కుటుంబ సభ్యులు ఇవాళ బయటకు వచ్చి సొంత తండ్రినే ఇవాళ చెడుగుడాడుకునే పరిస్థితి.